కావలి నియోజకవర్గం జలదంకి మండలం చినక్రాక బాధితులకు న్యాయం జరిగే వరకు పోరాటం చేస్తామని జనసేన నాయకులు నూనె మల్లికార్జున యాదవ్ అన్నారు. సోమవారం కలెక్టర్ కార్యాలయంలో కలెక్టర్కు వినతిపత్రం సమర్పించిన అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో శేషారెడ్డి, రామ్మూర్తి, వెంకటేశ్వర్లు, సుధాకర్, రమణయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కూటమి ప్రభుత్వంలో ధర్మ పరిపాలన జరుగుతుంది. ముఖ్యంగా కూడా మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఈరోజు జనవాణి కార్యక్రమం జిల్లాలో అయితేమి, మంగళగిరిలో అయితేమి జనవాణి కార్యక్రమం నిర్వహిస్తున్నాము. మా వేములపాటి టిడ్కో చైర్మన్ వేములపాటి అయ్యకుమార్ గారి సూచనల మేరకు జనవాణి కార్యక్రమంలో కూడా ఏదన్నా రైతులకు కానీ ఎవరికైనా కానీ ఎలాంటి సమస్య వచ్చినా కానీ ఆ సమస్యను పరిష్కరించేదానికి మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కంకణం కట్టుకున్నారు. ముఖ్యంగా కూడా కూటమి ప్రభుత్వంలో న్యాయబద్ధంగా చట్టబద్ధంగా చేయాలన్నదే మా ధ్యేయం. ముఖ్యంగా కూడా గత పాలనలో వ్యవస్థను సర్వనాశనం చేసేశారు. నోషనల్ ఖాతాలో ఉండే వాళ్ళని వేరే వాళ్ళకి అలాట్మెంట్ చేయటం. ఈరోజు జాయింట్ కలెక్టర్ గారికి ఉదయగిరి నియోజకవర్గం జలదంకి మండలం చిన్నకాకానిలో అమ్మినాని శేషయ్య గారు ఆయనది ఉంటే నోషనల్ ఖాతా పెండింగ్ ఉంటే జాయింట్ కలెక్టర్ గారిని కలవడం జరిగింది. జాయింట్ కలెక్టర్ గారు ఖచ్చితంగా చేస్తామని చెప్పాడు. నిజాయితీగా చేసే ఆఫీసర్లు ఉన్నారు. అందువల్లే ఈరోజు ధర్మ పరిపాలన జరుగుతుంది. ఇంకో విషయం కూడా ఏంటంటే కృష్ణాపట్నం పోర్టు ఆ ఏరియాలో రీసర్వే జరుగుతుంది. డ్రోనుల సహాయంతో వాళ్ళ ఇష్ట ప్రకారం వాళ్ళు చేసుకోవటం, సర్వేరు ఆయనకు అనుకూలంగా ఎవరుంటే ఆయనకు అనుకూలంగా తీర్చిదిద్దుకోవడం చేస్తూ ఉన్నారు. అది మంచి పద్ధతి కాదని మన జాయింట్ కలెక్టర్ గారి దృష్టికి తీసుకొచ్చాము. జాయింట్ కలెక్టర్ గారు కూడా స్పందించి ఇది కరెక్ట్గా చేస్తామని చెప్పారు. ఇది చాలా అరాచకంగా ఉంది. ఇది జిల్లాలోనే కాదు రాష్ట్రంలో కూడా ఇదే పరిస్థితి. వేరే వాళ్ళ ప్రాపర్టీని తీసుకుపోయి ఇంకొకరి దాంట్లో వేయటం, ఆ ప్రాపర్టీని మాది మాది మేము నిలబెట్టుకోలేని పరిస్థితి వచ్చే పరిస్థితి వచ్చేసింది. అందువల్ల జాయింట్ కలెక్టర్ గారు స్పందించారు. కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్తాము. ఇది జాగ్రత్తగా కూటమి ప్రభుత్వంలో 100% న్యాయం చేసేదానికి మేమందరం జనసేన పార్టీ పనిచేస్తుంది. జై జనసేన, జై పవన్ కళ్యాణ్.